నమస్కారం, జే నైన్ news కి స్వాగతం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం జాతీయ రహదారి రెండు వందల పదహారు కాకినాడ నుండి యానం వెళ్తున్న శ్రీహరి డైలీ పార్సెల్ వాహనం సీతారాంపురం రొయ్యల కంపెనీకి సంబంధించిన సాయి సీ ఫుడ్స్ వాహనం వేగంగా వెళ్తున్న పార్సిల్ వాహనాన్ని గమనించక జాతీయ రహదారిలోకి ప్రవేశించడంతో పార్సిల్ వాహనం వేగాన్ని అదుపు చేసే క్రమంలో డ్రైవర్ రోడ్డుకు పక్కన ఉన్న రెండు తోపుడు బళ్లను, రెండు ద్విచక్ర వాహనాలను గుద్దుకుని కాలువలోకి దూసుకుపోయింది. ఈ ప్రమాదంలో ఒక ద్విచక్ర వాహనదారుడికి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ఈ ప్రమాదానికి గల కారణాన్ని Korangi police sub inspector P Satyanarayana Reddy దర్యాప్తు చేసి పూర్తి వివరాలు తెలియజేస్తామని చెప్పారు.
ఓలేటి వీరబాబు. అక్కడ మా ఫ్రెండ్ కోసం అక్కడ ఆగా ఆగాను సార్. అక్కడ అయితే అక్కడ బైపాస్లో హైవే మీద వ్యాన్ వచ్చేస్తున్నారు. అటు నుంచి వచ్చేవాడు స్లో కొంచెం ఆగి మళ్ళీ వచ్చేసాడు సార్. వచ్చేసి హైవే వాడు ఇంకా స్లో అవ్వలేదు. స్లో హైవే నుంచి వస్తే ఆ వ్యాన్ వాడు ఇంకా అటు నుంచి వచ్చేవాడు గుద్దేశాడు సార్. వచ్చి ఇంకా ఆడ వచ్చి అదే మూమెంట్లో గుద్దేశాడు. నేను పక్కన బండి దిగాను. దిగిన లోపల కొట్టేశాడు సార్ నా బండి. అది సార్ జరిగింది. ఫస్ట్ దిగాను. దిగే లోపల వాడు వచ్చి అక్కడ గుద్దేశాడు. నేను బండి మీద దిగకపోతే నాకు ఏం జరిగిందో తెలియదు. అక్కడ ఆ బండి అది బాదంగిరి బండి ఒకటి, అక్కడ మనకు బైక్ ఏదో ఉంది సార్ అక్కడ. అది ప్లస్ ఇంకా ఎదురు ఇంకో ఆటో ఉంది అనుకుంటా సార్.